శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర రెండవ భాగము. శ్రీధరరావు దంపతులకు కలిగిన యోగి పుంగవుడి దివ్య దర్శన భాగ్యము. రాబోయే సంక్రాంతి పండుగ తర్వాత తాను మౌనం వీడుతానని ఆ యువకుడు వ్రాసి చూపిన తర్వాత శ్రీధర్రావు గారు తిరిగి మొగిలిచెర్ల గ్రామానికి వచ్చేశారు. ఇంటికి రాగానే భార్య ప్రభావతితో తాను మాలకొండలో ఒక దిగంబర యోగి పుంగవుడిని చూశానని, అతన్ని చూసిన మరుక్షణమే ఒక మహాత్ముడిని చూసిన అనుభూతి కలిగిందని, ఈసారి తాను వెళ్లేటప్పుడు తనతో పాటు ఆమెను కూడా తీసుకెళ్తానని ఎంతో ఉద్వేగంతో చెప్పారు. నిజానికి శ్రీధర్రావు గారికి ఇంకా ఆ సాధకుడిని చూసినప్పుడు కలిగిన అనుభూతి వెంటాడుతూనే ఉంది. మాలకొండ నుంచి మొగిలిచెర్ల దాకా ఎద్దుల బండిలో దాదాపు రెండు గంటల ప్రయాణం చేసి వచ్చినా ఆయన మనసంతా పార్వతీదేవి మఠంలో తాను ఆ సాధకుడితో గడిపిన ఆ కొద్ది క్షణాల కాలమే గుర్తుకొస్తోంది. శ్రీధర్రావు గారు చెప్పిన మాటలు విన్న ప్రభావతి గారు చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఈ రోజుల్లో యోగులు మహర్షులు అయ్యో రామ ఎవడో వేషం వేసుకుని వచ్చి ఉంటాడు, ఇదిగో మీలాంటి వాళ్లను తెలివిగా బుట్టలో వేసుకుని ఈ రకంగా నాలుగు డబ్బులు వెనకేసుకుని వెళ్ళిపోతారు. వీళ్లంతా కాంతా కనకాలకు ఆశపడేవాళ్లే. నేను రాను, మీరు ఊరికే వెళ్ళి అతన్ని కలవకండి. ఏదో ఆ నరసింహస్వామి దయ వల్ల ఇలా హాయిగా బ్రతుకుతున్నాము. మన ఇద్దరికీ పూర్వజన్మ సుకృతం వల్ల ఆ లక్ష్మీ నారసింహుడి సేవ చేసుకునే అవకాశం వచ్చింది. కొండ మీదకు ఆ రోడ్డు వేయిస్తే ఎంతో మందికి స్వామిని దర్శించుకోవడం సులభమవుతుంది. మీరు ముందా పని చూడండి. ఇటువంటి కుహానా యోగుల చుట్టూ తిరక్కుండా ఉండండి. మరో మాట, మనం సన్యాసులం కాదు, బాధ్యత గల సంసారులం అని సున్నితంగా కాదు గట్టిగానే చెప్పారు. శ్రీధర్రావు గారికి ఆవిడ చేసిన ఈ బోధ రుచించలేదు. కాలమాన పరిస్థితులను బట్టి ఆవిడ ఆ విధంగా ఊహించడంలో తప్పులేదు, కానీ అందరినీ ఒకే గాట కట్టడం తగదని ఆయన నచ్చచెప్పబోయారు. ప్రభావతి గారు చాలాసేపటి దాకా సమాధానపడలేదు. చివరకు, సరేనండి, మీరంతగా చెబుతున్నారు కదా, తర్వాత చూద్దాం ఎప్పుడో వీలున్నప్పుడు అని దాటవేశారు. కాని శ్రీధర్రావు గారు మాత్రం మాలకొండకు వెళ్ళినప్పుడల్లా పార్వతీదేవి మఠం వద్దకు వెళ్ళి ఆ యోగి వచ్చేదాకా ఎదురుచూసి ఆయనను కలిసి రావడం ఒక నియమంగా పెట్టుకుని ఆచరించసాగారు. అలాగే తాను ఆ యోగిని కలిసి వచ్చిన తర్వాత తన అనుభూతిని ప్రభావతి గారితో పంచుకోవడమూ చేసేవారు.
శ్రీధర్రావు గారు పదే పదే చెబుతున్న మాటల వల్ల కావచ్చు, సహజమైన కుతూహలం వల్ల కావచ్చు, తాను ఈసారి శ్రీధర్రావు గారితో పాటు మాలకొండ వస్తానని ప్రభావతి గారు చెప్పేశారు. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లోనే సంక్రాంతి ఉంది. ఎలాగూ మౌనవ్రతం అయిపోతుంది కదా అని ఆ దంపతులు పండుగనాడు తమ గూడుబండిలో మాలకొండకు ప్రయాణమయ్యారు. దారి పొడవునా శ్రీధర్రావు గారు ఆ యోగి గురించి చెబుతూనే ఉన్నారు. మాలకొండ క్రింద బండిని ఆపేసి బండితోలే అతనికి అక్కడే ఉండమని చెప్పి ఇద్దరూ పార్వతీదేవి మఠం వద్దకు మెట్లెక్కి వెళ్లారు. సన్నగా వర్షం మొదలైంది. దంపతులిద్దరూ పార్వతీదేవి మఠం ముందున్న చిన్న పందిరిలో నిలబడి ఉన్నారు. అమ్మవారి ఆలయం తలుపులు వేసేసి ఉన్నాయి. ఆ యోగి ఆలయంలో ఉన్నాడా లేక వేరే చోటికి వెళ్ళాడా అని ఆలోచిస్తూ నిలబడ్డారు. ఇంతలో పైనున్న శివాలయం గుహ వద్ద నుంచి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ యోగి ఆ రాళ్ల మధ్య నుంచి దిగివస్తున్నాడు. నడుముదాకా వ్రేలాడుతూ నీళ్లు కారుతున్న జుట్టు, తెల్లని మేనిఛాయ, ఆరడుగుల శరీరం, చల్లటి చూపు, చిరునవ్వుతో కలిసిన విగ్రహం, ఒక చేతిలో దండము, మరో చేతిలో కమండలము, మొలకు కట్టుకున్న చిన్న అంగవస్త్రంతో దిగివస్తున్నాడు. నేరుగా వచ్చి ఆ దంపతుల ముందు కొద్ది దూరంలో నిల్చున్నాడు. చేయెత్తి ఆశీర్వదిస్తున్నట్లుగా ఊపి పార్వతీదేవి ఆలయం తలుపు తీసుకుని లోపలికి వెళ్ళి లోపలే ఉన్న చిన్న అరుగు మీద కూర్చొని ప్రక్కనే ఉన్న మరో చిన్న వస్త్రాన్ని అందుకొని తెల్లటి పాదాలను తుడుచుకోసాగాడు. శ్రీధర్రావు గారు ముందుగా వెళ్ళి ఆయన పాదాలకు నమస్కారం చేశారు. చిరునవ్వుతో ఆశీర్వదించారు. ప్రభావతమ్మ కూడా నమస్కరించబోయింది. చటుక్కున తన పాదాలను వెనక్కు తీసుకున్నాడా యోగి. ప్రభావతి గారికి ఒక్కసారిగా మనస్సు చివుక్కుమనిపించింది. తనకు నమస్కారం చేసే అర్హత లేదా అనే ఒకానొక అహంకారపు ఆలోచన మనసులో తన్నుకొచ్చింది. నాయనా, నిన్ను మొదటిసారిగా ఇదే నేను చూడటం. నా భర్తగారు నమస్కరిస్తే ఆశీర్వదించావు, అదే నేను నమస్కారం చేస్తే తిరస్కరిస్తున్నావు. మేమిద్దరము సమానమే కదా, ఈ లోపల నీకీ తేడా ఎందుకు అని నేరుగా అడిగేసింది. ఒక్క క్షణం పాటు ప్రభావతి గారిని నవ్వుతూ చూసి తాను కూర్చున్న అరుగు మీద నుండి లేచి పార్వతీ అమ్మవారి విగ్రహం వద్దకు వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసి ఆ అమ్మవారి విగ్రహం పాదాల వద్ద ఈశ్వరుడు, పార్వతీదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్న ఈశ్వర కుటుంబం ఫోటో చూపి అందులో ఉన్న పార్వతీదేవితో ప్రభావతి గారు సమానమని, తాను వినాయకుడితో సమానమని, తల్లి ఎప్పుడూ బిడ్డకు నమస్కరించరాదని సైగలతో చెప్పి మరలా పార్వతీదేవి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి వచ్చి అరుగు మీద కూర్చున్నాడు.
అమ్మా, ఈనాటితో నా మౌనం పూర్తి అయింది, ఇక మీతో మాట్లాడతాను అన్నారా యోగి మొదటిసారిగా ఆ దంపతులతో. ఇద్దరూ ఆయన కూర్చున్న అరుగుకు అభిముఖంగా పద్మాసనం వేసు కూర్చున్నారు. సాక్షాత్ దక్షిణామూర్తి తమ ఎదురుగా ఉన్న అనుభూతి కలిగిందా దంపతులకు. సర్వం శ్రీ దత్తకృప. వీడిన మౌనం నిరూపించమన్న జ్ఞానం. శ్రీధర్రావు ప్రభావతి దంపతులు ఆ యోగీశ్వరుడి ముందు స్థిమితంగా కూర్చున్నారు. వాళ్ళిద్దరినీ చిరునవ్వుతో చూస్తూ, అమ్మా, నన్ను మొదటి పిలుపులోనే నాయనా అని పిలిచావు కదా, నాలో నీ బిడ్డను చూశావా అన్నారు. మొట్టమొదటగా ఆ దంపతులిద్దరితో అడిగిన ప్రశ్న అది. అవును నాయనా, మా పెద్దబ్బాయిని చూసిన అనుభూతి కలిగింది. పైగా వయసుతో సంబంధం లేకుండా నాయనా అని పిలవడం నాకలవాటు చెప్పారు ప్రభావతి గారు. ఓహో అమ్మా, ఈ మధ్యకాలంలో శ్రీధర్రావు గారు నన్ను ఎన్నో మార్లు కలిశారు. నేను మౌనంలో ఉన్నా కానీ ఆయన నాతో చాలా విషయాలే చెప్పారమ్మా. నీకు పూజలు ఎక్కువగా చేసే అలవాటు ఉందని, తెల్లవారుజామునే లేచి స్నానాధికాలు ముగించుకుని పూజ మొదలు పెడతావని చెప్పారమ్మా. అంత ఘనంగా ఏ పూజలు చేస్తావు తల్లి అన్నారా యోగి. ప్రభావతి గారికి లోపలి నుంచి ఒక గర్వం బయటకు తన్నుకు వచ్చింది. తాను రోజు ఎంతో నిష్టగా పూజ చేస్తాననే అహంకారపూరిత అజ్ఞానం ఆవిడను నిలువెల్లా కప్పేసింది. తాను చేస్తున్న పూజల లెక్క గబగబా గుర్తుకు తెచ్చేసుకున్నది. ఒకటేమిటి నాయనా, తెల్లవారుజామున స్నానం చేసి ఆదిత్య హృదయం మొదలుకొని ఎన్నో సహస్రనామ స్తోత్రాలు, అష్టోత్తరాలు అన్నీ నోటికి వచ్చు. విష్ణు లలితా సహస్రనామాలు, మా ఇలవేల్పు ఈ మాల్యాద్రి లక్ష్మీ నరసింహుడి అష్టోత్తర సహస్రనామ కవచాలు నోటికి వచ్చు. అన్నీ కూడా పని పాట చేసుకుంటూ నాలో నేను చదువుకుంటూ ఉంటాను. రోజు మొత్తం మీద ఓ పదో పదకొండో సహస్రనామ స్తోత్రాలు, అష్టోత్తర స్తోత్రాలు చేస్తాను నాయనా. ప్రతి స్తోత్రము నోటికొచ్చు కాబట్టి సులభంగా చేస్తాను అని చెప్పారు. ఈ నోటికొచ్చు అన్నమాట పదే పదే గర్వంగా చెప్పారు. ఆ యోగి, ఇక నుంచి వారిని శ్రీ స్వామివారు అని పిలుద్దాము. తాను కూర్చున్న అరుగు మీద నుంచి లేచి నుంచొని అదే చిరునవ్వుతో, అమ్మా, అన్ని స్తోత్రాలు ఔపోసన పట్టానన్నావు కదా, మొదట ఆదిత్య హృదయంతో నీ పూజ మొదలవుతుందని చెప్పావు కదా, ఏది తల్లి ఒక్కసారి ఆ ఆదిత్య హృదయం నాకు వినిపించు, ఒక్కసారి చదువమ్మా అన్నారు. ప్రభావతి గారు శ్రీధర్రావు గారిని చూశారు, చెప్పమంటారా అన్నట్లుగా. ఆయనను కళ్లతోనే సైగ చేసి అడిగారు. ఆయన వెంటనే, చదువు ప్రభావతి, నీవు రోజూ చేసేదేగా అన్నారు. ప్రభావతి గారు మళ్ళీ ఒక్కసారి సర్దు కూర్చుని, తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం అని చెప్పబోయారు. అంతే, శ్లోకం అంతకంటే ముందుకు గుర్తుకు రావటం లేదు. మళ్ళీ తతో యుద్ధ పరిశ్రాంతం సమరే అక్కడే ఆగిపోతోంది. ఆవిడ నాలుక మొద్దుబారిపోయినట్లు అంతకంటే ఒక్క ముక్క కూడా ఆ శ్లోకంలో గుర్తుకు రావటం లేదు. మళ్ళీ మళ్ళీ ఊహూ ఏమీ గుర్తులేదు. ప్రతిరోజూ చేసే ఆ స్తోత్రం మొదటి శ్లోకంలోనే మొదటి పాదం వద్దే ఆగిపోయింది. నిద్రలో లేపి అడిగినా టకటకా చెప్పే ప్రభావతి గారికి వాగ్బంధం జరిగినట్లు మాట రాక ఆగిపోయారు. ఐదు నిమిషాల పాటు తంటాలు పడ్డారు. ఏమీ లాభం లేదు. ప్రక్కనే ఉన్న శ్రీధర్రావు గారు నిర్ఘాంతపోయి చూస్తున్నారు. ప్రతిరోజూ ఇంట్లో పనిచేస్తూ, పశువులకు మేత వేస్తూ, పాలు పితుకుతూ, మజ్జిగ చిలుకుతూ, ఇలా తన పని తాను చేసుకుంటూ కూడా అనుక్షణం స్తోత్రాలు వల్లెవేసే తన భార్య ఇక్కడ ఈ నిమిషంలో ఈ యోగి పుంగవుడి ముందు ఏ స్తోత్రము అప్పచెప్పలేక సతమతమవుతోంది. ఏమిటి మాయ అని ఆయన ఆలోచనలో పడ్డారు. ఇక ప్రభావతి గారికైతే తనకేమైందో తెలీదు. మొట్టమొదటి శ్లోకం కూడా గుర్తురానంతగా తన మెదడు మొద్దుబారిపోయింది. మెల్లిగా ఆవిడ అహంకారపు పొర తొలగింది. నాయనా, నేను చెప్పలేకపోతున్నాను. నన్ను ఏదో శక్తి అడ్డగిస్తోంది. నేను అశక్తురాలినైపోయాను అని చెప్పి మౌనంగా కూర్చున్నారు. అప్పటిదాకా వాళ్ళిద్దరి ముందు నిలుచుని ఉన్న శ్రీ స్వామివారు మళ్లీ పార్వతీదేవికి సాష్టాంగ నమస్కారం చేసి వచ్చి అరుగు మీద పద్మాసనం వేసు కూర్చున్నారు. ఇప్పుడు ఆయన మొహంలో ఒక తేజస్సు ఉట్టిపడుతోంది. సర్వం శ్రీ దత్తకృప.